అందుకే చాలా మంది రామచంద్ర గారు ఏం చేశారు ఏం చేశారని తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు చెప్పి చాలా మంది అనేక పార్టీలు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళ ఒక మిసైల్ అయిన రామచంద్రరావు గారు ఒక మిసైల్. నేను నాకు కూడా ఎంతమంది తెలియపోతుండే, ఈ కుంటుకుంటూ నడుస్తుంటే నేను పోయి అడిగిన ఒకసారి, మీరు పోయి అడగండి అన్న ఒకసారి, కళ్ళ నీళ్ళు వస్తాయి ఆయన చరిత్ర వింటే. నేను పోయి అడిగినా, ఏమన్నా ఈ కుంటుకుంటూ నడుస్తావు ఏం రోగం అన్నా నీకు అన్న వ్యంగ్యంగా ఆయన చెప్తున్న కళ్ళ నీళ్ళు వచ్చినాయి ఆయన. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ చేయి కూడా వంకర ఉంటుంది, ఆయన చేయి వంకర ఉంటుంది, కాలు వంకర ఉంటుంది. నేను పోయి అడిగినా ఏమైందని కుంటుకుంటూ నడుస్తావు ట్రీట్మెంట్ తీసుకోండి అంటే, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో ఉస్మానియా క్యాంపస్లో ఉన్నప్పుడు అప్పుడు ఆర్ఎస్యు పీడిఎస్లో నా మీద దాడి చేసి నా కాళ్ళు చేతులు విరగొట్టిరన్న, అప్పటి నుంచి ఇప్పటి వరకు కోలుకోలేని పరిస్థితిలో నేను అవస్థ పడుతున్నా అని చెప్తే ఎంతమంది ఆ రోజు ఈ రోజు అధికారం రావాలి రావాలని అనుకుంటున్నాం మనం. ముఖ్యమంత్రులు కావాలి, ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, జెడ్పీటీసీలు కావాలి, ఎంపీటీసీ కావాలి ఇప్పుడు కోరుకుంటున్నాం మనం. అధికారం రావాలని ఇప్పుడు కోరుకుంటున్నాం. కానీ ఆ రోజు అధికారంలోకి వస్తామని ఎవరు తెలియదు. అధికారం రావాలని ఆ రోజులో కోరుకోలేదు ఎవరు కూడా. ఉంటామా ఉంటామా బతుకుతామా సస్తామా తెలియని పరిస్థితి. నక్సలైట్లు పోస్టులు వేసారు, వారిని ఇచ్చారు, చంపిన అనేక మంది కార్యకర్తలను, అనేక మంది శవాలను మోసిండు రామచంద్రరావు గారు. ఆ రోజు అధికారం కోసం చూలే, కానీ నక్సలైట్లు దాడి చేసినా ఆర్ఎస్ పీడిఎస్ దాడి చేసినా కూడా మాకు అధికారం గురించి ఆలోచించకుండా ఎమ్మెల్యే ఎంపీ కావాలని కోరిక లేకున్నప్పుడు కూడా ఇలా నమ్మిన సిద్ధాంతం కోసం, కాషాయపు జెండా కోసం, కమలపు జెండా కోసం కష్టపడి పనిచేసిన గొప్పలున్న వీళ్ళందరూ కూడా. చాలన్నా నేను ప్రజా సంగ్రామ యాత్ర చేసినప్పుడు అనేక దాడులు జరిగిన బీఆర్ఎస్ గుండాలు దాడి చేశారు, కాపాడాను. కొనుగోలు కేంద్రాలు జరిగినప్పుడు రాళ్ళ దాడులు జరిగినాయి, కాపాడి కార్యకర్తలను. యుద్ధం చేసినప్పుడు, ఆందోళన చేసినప్పుడు అనేక మంది జిల్లా అధ్యక్షులతో పాటు ఒక్కొక్క జిల్లా అధ్యక్షుడు ముప్పై కేసులు ఉన్నాయి. కేసులు కార్యకర్తల మీద కేసులు ఉన్నాయి. కేసులప్పుడు అనేక మంది హైకోర్టులో బెయిల్ ఇచ్చి కాపాడినారు రామచంద్ర గారు. ఏ ఒక్క రూపాయి తీసుకోలే. రామచంద్ర గారు సుప్రీంకోర్టు హైకోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటే రోజు లక్ష రూపాయలు సంపాదించుకోవచ్చు. అనేక మంది కార్యకర్తలను కాపాడినటువంటి మనస్తత్వం వారు. చివరకు నన్ను బీఆర్ఎస్ పార్టీ జైలు పంప కూడా నాకు హైకోర్టు కరీంనగర్ జిల్లాలో బెయిల్ రాకుంటే హైకోర్టు ద్వారా బెయిల్ ఇప్పించి నన్ను బయటకు వచ్చిన వ్యక్తి రామచంద్ర గారు అని. ఇటువంటి ఆలోచనతో ముందుకు సాగేటువంటి కార్యకర్తలకు ఎప్పుడు ప్రోత్సాహం ఉంటుంది. వీళ్ళే కాదు, చాలా మంది ఉన్న నాయకులు చాలా మంది కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు సిద్ధాంతం కోసం పనిచేస్తున్నారు. అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని ప్రాణాలు పోతే అని తెలిసి కూడా ఈ నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేస్తున్నటువంటి కమిట్మెంట్ గల కార్యకర్తల నాయకులు వాళ్ళ వేదిక మీద ఉన్నారు, వేదిక కింద కూడా ఉన్నారు. ఇటువంటి నాయకులను కూడా ప్రోత్సహించాలి, అందరినీ ప్రోత్సహించాలి. పార్టీలో చేరినప్పుడు కూడా సిద్ధాంతం నమ్ముకొని మనం ముందు పోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మనమందరం కూడా గ్రామ స్థాయిలో కార్యకర్తలందరూ కూడా వాస్తవ విషయాలను గ్రహించి మనం జాతీయ నాయకత్వం తీసుకున్న నిర్ణయాన్ని కమిట్మెంట్తో కష్టపడి మన లక్ష్యం ఈ తెలంగాణ రాష్ట్రంలో మోడీ రాజ్యం రామరాజ్యం రావాల్సిందే, గొల్లకొండ కిల మీద కాషాయపు జెండా ఎగరాల్సిందే. ఆ లక్ష్యం అనేది, ఆ ధ్యేయం అనేది, ఆ సంకల్పం అనేది దానికోసం మాత్రమే పనిచేయాలి. అధికారం కోసం అధికారం లేదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదలకు న్యాయం జరగాలంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు న్యాయం జరగాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం రావాలని చెప్పి మనం కోరుకుంటాం కాదు కదా. అందరికీ ఇచ్చాము అధికారం, అది అవకాశం, అందరికీ ఇచ్చాము అవకాశం, ఇలా బీజేపీకి ఇద్దాం అధికారం అని చెప్పి మనం కాదు, ఇలా సామాన్య ప్రజలు కూడా ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఆలోచిస్తున్నారు.